6 రోజులు అది మీరు అనుకుంటున్నట్టు అంత సులభం కాదు. అది ఆయన కుటుంబంనే కాదు, ఆయన భార్య బ్రహ్మణిని, అతని బాబు 8 ఏళ్ళు అతన్ని దేవాంశని కూడా వదిలేసి ఆ 8 నెలలు ఆయన రోడ్డు మీద పాదయాత్ర చేశారంటే అది అతని కోసం కాదు, అతని పార్టీ కోసం, మీ కోసం, మన తెలుగు రాష్ట్రం కోసం, మన ఆంధ్రప్రదేశ్ కోసం. అది మీరందరూ గుర్తించుకోవాలి. ఇది ఒక్క మనిషి వల్ల కాదు. ఏదైనా మనం మంచి చెయ్యాలంటే మన రాష్ట్రానికి అది మనందరం చెయ్యి చెయ్యి కలిపి మన రాష్ట్రం అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం, మీ బిడ్డల కోసం మనందరం కలిసి మీరు పోరాడాలి. ఎవరో ఒక్కడొచ్చి ఎవరో చేసేస్తారు, అది అంత సులభం కాదు. ప్రజలు కదలాలి, కదిలి మంచి కోసం మీరందరూ ముందుకెళ్ళాలి. అది నేను కోరుకుంటున్నాను. ఎస్పెషలీ మహిళా శక్తి. మహిళలు అనుకుంటే ఏమైనా చేయగలరు. అది దేవుడు మనకిచ్చిన శక్తి. ఇప్పుడు నేనున్నాను, ఏదన్నా అనుకుంటాను. నేను ఎందుకంటున్నానంటే ఇది నా గొప్పతనం కాదు, అది మీకు గుర్తు చేయటానికి అంటున్నాను. ఎవ్వరూ తక్కువ కాదు, మహిళలు మగాళ్ళ కంటే తక్కువ అనేది కాదు, మన అందరిలోనూ ఉంది. ఇంకా మగాళ్ళ కంటే కూడా మనం చాలా బాగా ముందుకు వెళ్ళగలం. ఎందుకంటే ఒక కుటుంబమే కాదు, మనం పని చేస్తున్నాం అనుకోండి, కుటుంబం చేస్తాం, వంటలు చేస్తాం, బిడ్డలు చూసుకుంటాం, పనికి వెళ్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ కుటుంబాన్ని చూసుకుంటాం. అది ఉందా లేదా మనలో ఆ శక్తి? అది మగాళ్ళలో ఉందా అండి? భయపడబాకండి, మీ మొగుళ్ళు ఏమనరు. దానికి నేనున్నాను మీకు రక్షణగా. నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పక్కర్లేదు, చెప్పేటంత మనిషి కాదు, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన ఎప్పుడు మీ గిరిజనులు ఎప్పుడు ఆయన హృదయంలో ఉంటారు. మీకు ఏం చేస్తే మేలు మీకు అభివృద్ధి చెందుతో ఆయనకి తెలుసు. అందుకే ముందలు కూడా అన్ని పథకాలు తెచ్చారు. అట్లానే ఆ తీసేసిన పథకాలు అన్నీ ఆయన మీకోసం ముందుకి తీసుకొస్తారు మళ్ళీ. తర్వాత అరకు కాఫీ గురించి, అరకు కాఫీయే కాదు, ఆయన పరిపాలించేటప్పుడు పెప్పర్ కానీ, పసుపు కానీ, హనీ, తేనె అవన్నీ కూడా ఆయన చాలా ప్రమోట్ చేశారు. అట్లానే తప్పకుండా ఆయన వస్తే, ఇప్పుడు కూడా పొద్దున్న కూడా ఆయన మీ గురించి మాట్లాడి కాఫీ గురించి కానీ మీ ఇక్కడ పండించే యాపిల్స్ గురించి అవన్నీ మాట్లాడారంటే ఆయన ఎప్పుడు మీ మనసులో ఉంటారు. వచ్చినమ్మంటే మళ్ళీ కూడా మీ గిరిజనులకి తప్పకుండా ఈ ఉపాధి కలుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ ప్రమోట్ చేస్తే మీకు ఏదైనా పండించాలి, చెయ్యాలి అనేది ఉంటుంది కదా. తప్పకుండా ఆయన ముందుకొచ్చి ఇవన్నీ ప్రమోట్ చేస్తారు. ప్రమోట్ చేసి ఇది ముందుకు తీసుకెళ్తే మన రాష్ట్రానికే కాదు మీ కుటుంబానికి లబ్ధి పొందుతారు. తప్పకుండా జరుగుతుంది.